Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కనుక దీప తల్లిదండ్రుల గురించి జ్యోత్స్న క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది. నీ కన్న తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా అని అడిగేసరికి నాకు తెలీదు అని చెప్తుంది దీప. మరి వాళ్ళు నిన్ను ఎందుకు వదిలేసుంటారు అని చెప్పి అడిగిన ప్రశ్నకేమో తెలీదు, కానీ ఒక్క విషయం మాత్రం తెలుసు. మా బావ పోయినసారి ఒక కథ చెప్పాడు. ధర్మంని నిలబెట్టడం కోసం ఒక మహానుభావుడు జైల్లోనే పుట్టాడట. అతన్ని చంపడానికి అతని శత్రువులు చాలామంది వచ్చారు, కానీ ఆఖరికి ధర్మమే గెలిచింది. అలాగే నా తండ్రి శత్రువులు ఎవరో నన్ను ఇచ్చేసుంటారు, లేదా నా కోసమే, నేను బ్రతకడం కోసమే నా తండ్రి నన్ను వదిలేసుండొచ్చు, కానీ అది నేను చెప్పలేను. లేదా నా తండ్రికి సంబంధించిన శత్రువులే నన్ను వదిలేసుండొచ్చు. ఇలా ఏ సందర్భంలో ఏం జరిగినా నేను బ్రతకాలని రాసిపెట్టింది. నా తలరాతలో రాసిపెట్టిన దాని ప్రకారమే నేను బ్రతికాను. ఒక మహానుభావుడు నన్ను చేరదీసి నాకు ప్రాణం పోశాడు. ఇప్పుడు పెద్దదానిగా అందరి కళ్ళ ముందు నిలబడ్డాను. ఏమో రేపొద్దున్నన్న రోజున నా కన్న తల్లిదండ్రులని నేను కలుసుకోవచ్చేమో అని చెప్పి అనేసరికి, నీ తల్లిదండ్రులు ఎవరో నీకు తెలియదు కదా, అలాంటప్పుడు నువ్వు ఎలా కలుసుకుంటావు దీపా అని చెప్పి జ్యోత్స్న అడుగుతుంది. నాకు తెలియదు అమ్మాయి గారు, కానీ ఒక్క విషయం మాత్రం తెలుసు. ఈ ప్రపంచం చాలా చిన్నది. ఒక్కోసారి మన కళ్ళ తల్లిదండ్రులు మన కళ్ళ ముందే ఉండుండొచ్చు, కానీ కొన్ని పరిస్థితుల రీత్యా పోల్చుకోలేకపోవచ్చు. అందుకే ఏం జరిగినా ఎలా జరిగినా కొన్ని పరిస్థితులు మాత్రం అలాగే ఉంటాయి. కానీ ఒక్కటి, ఎప్పటికైనా ఎలా అయినా సరే ఖచ్చితంగా నేను నా కన్న తల్లిదండ్రులని చేరుకుంటానన్న నమ్మకం నాకుంది. ఆ నమ్మకం నాకు మాత్రమే కాదు, నా తలరాతలో కూడా ఆ రాసి పెట్టింది. అందుకే నేను తల్లిదండ్రుల్ని చేరుకుంటాను అని చెప్పేసి అంటది దీప. ఇక జ్యోత్స్న ఏమో మనసులో, ఇదేంటి దీపకి అన్నీ తెలిసినట్లే మాట్లాడుతుంది, అసలు ఏం జరుగుతుంది, బావ కూడా ఇలాగే ఉన్నాడు, దీప ఇలాగే ఉంది, కానీ కన్ఫర్మ్గా ఏదో జరుగుతుంది. అసలు నాకు మొత్తం తెలుసు కాబట్టి నాకే అలా అనిపిస్తుందా, లేకపోతే వీళ్ళకి అన్నీ తెలిసి తెలియనట్లుగా మాట్లాడుతున్నారా ఏమో, ఏం తెలియట్లేదు. కానీ ఖచ్చితంగా ఏదో ఉందని మాత్రం అర్థమవుతుంది. దీప తన కన్న తల్లిదండ్రుల్ని కలవకుండా చేయాలి అని చెప్పేసి మనసులో అనుకుంటా ఉంటుంది. ఇక దీప వెళ్ళిపోద్ది. మరో పక్క ఇంకా శివనారాయణ ఏమో బయట లాన్లో కూర్చుంటాడు. ఇక కార్తీక్ ఏమో ఇంకా మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటాడు. అప్పుడే ఒక పోస్ట్ మ్యాన్ వచ్చి, సార్ పోస్ట్ వచ్చింది అనగానే ఎవరి పేరు మీద వచ్చిందని కార్తీక్ అడుగుతాడు. శివనారాయణ అనగానే అదిగో అక్కడే ఉన్నారని అంటే ఇంక నాకు ఇచ్చేయని అంటాడు శివనారాయణ.
తీసుకొని ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి ఇంకా ఈలోపు పారిజాతం, జ్యోత్స్న, దశరథ అందరూ వచ్చేస్తారు. ఇంకా సుమిత్రతో సహా వచ్చేసరికి ఏమైంది మామయ్య గారు, ఏమైంది అలా ఉన్నారు అనగానే, నాన్న ఏమైంది, ఎందుకు అలా అంత షాక్ అయ్యారు ఆ లెటర్ చూసి అనగానే, దీనికి సమాధానం కార్తిక్ గడే చెప్పాలి అని చెప్పి అంటాడు. అంటే కార్తిక్ వచ్చి ఏమైంది పెద్ద సారు, నేను సమాధానం చెప్పడం ఏంటి అని చెప్పి అనగానే, మరి ఇది పంపించింది నువ్వే అయినప్పుడు నువ్వు కాకపోతే ఇంకెవరు సమాధానం చెప్తారు అని చెప్పి అనగానే, అసలు నేనేం పంపించాను ముందు చెప్పండి అంటే, ఈ ఆస్తిలో నాకు వాటా కావాలని నా కూతురు నాకు వార్నింగ్తో నోటీసులు పంపించింది. అంటే నీకు తెలియకుండానే పంపించిందా, నీ ప్రమేయం లేకుండానే పంపించిందా అని చెప్పేసి గట్టిగా అడిగేసరికి ఒక్కసారిగా ఇంకా కార్తిక్ షాక్ అయిపోతాడు. ఇక దీప కూడా వస్తుంది. లేదు పెద్దయ్య గారు, మీరేదో తప్పుగా అనుకుంటున్నారు, అసలు మా బావకి ఈ ఆస్తి మీద ఎలాంటి ఇది లేదు కదా, అలాంటప్పుడు ఆయన ఎలా పంపిస్తారని చెప్పి అంటది. అంటే నేను అబద్ధం చెప్తున్నానా, ఇదిగో ఇందులో నా కూతురే నాకు స్వయంగా నోటీసులు పంపించినట్టుంది, వచ్చింది పక్కింటికి కాదు, పక్క ఊరికి కాదు, నాకే, నా ఇంటికే, నా పేరు మీద వచ్చింది అని చెప్పి అనగానే కార్తిక్ అది కాదు తాత అని చెప్పి అంటే, చీ చాలా ఆపు, ఎవర్రా నీకు తాత, ఇలా చేస్తావని అసలు అనుకోలేదు, పక్కనే ఉండి ఇలా గోతులు తవ్వుతారని అంతకు మించి అనుకోలేదు, అది ఇది అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇంకా సుమిత్ర కూడా తిడుతుంది. ఏమని తిడుతుంది అంటే, ఇక మొన్న ఏమో ఆవిడే పంపించిందో లేకపోతే ఈ ఇంట్లో వాళ్ళు మన కోసం ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళు ఏమన్నా ఆశపడ్డారేమో అని చెప్పి అనేసరికి ఇక అప్పుడు దశరథ అలాగే దశరథ ఏమో ఎందుకు కంగారు పడుతున్నారు, అసలు వాళ్ళు పంపించారో లేదో తెలియకుండా అలా ఎందుకు ఆలోచిస్తున్నారు నాన్న అని చెప్పి అంటే, నీకు తెలియదురా నువ్వు ఊరుకో, అసలు ఆ ఆస్తి మీద హక్కు కాదు ఆశ కాదు, ముందు అర్హత ఉండాలి అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండేసరికి చాలా ఆపుతారా, నాకు ఒక గంట టైం ఇస్తారా, నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను, అసలు ఈ ఆస్తి మీద కానీ ఈ ఆస్తి మీద నోటీసులు కానీ పంపించాల్సిన అవసరం నాకు లేదు, నా కన్న తండ్రి సంపాదించిన ఆస్తి మీద నేను ఆశపడలేదు, అలాంటప్పుడు తాత ఆస్తిని నేనెందుకు కోరుకుంటాను, మా అమ్మ కూడా అలాంటి మనిషి కాదు, ఒకవేళ అలాంటి మనిషి అయితే ఈ పాటికి ఎప్పుడో ఈ ఇంటికి వచ్చేది అని చెప్పి అనేసరికి, సరే అయితే గంటే గంట టైం ఇస్తున్నాను, ఈ గంటలోపు నువ్వు పంపించలేదని నిరూపించుకోవాలి, లేకపోతే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి గట్టిగా మాట్లాడతాను. సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతారు అందరూ. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక పారిజాతం జ్యోత్స్నతో అడుగుతుంది, ఏంటే ఇది ఇంత గౌరవం చేశాడు కార్తిక్ గాడు అంటే, లేదులే గ్రాని, దీని వెనక ఇంకేదో ఉంది, బావకి నిజంగా ఆస్తి మీద ఆశ ఉంటే నన్నే పెళ్లి చేసుకునేవాడు ఎప్పుడో, ఇదంతా చేసేవాడు కాదులే అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడేది. మాట్లాడేసరికి ఇంకా అప్పుడు మరోపక్క కార్తిక్ ఏమో డల్గా నుంచి ఆలోచిస్తుంటే దీపొచ్చి ఏంటి బావ ఇదంతా అసలు ఎవరు పంపించుంటారు అని చెప్పి అంటూ ఉంటే, మన ఇంట్లో ఖాళీ కూర్చొని ఏం ఆలోచన లేకుండా ఉండేది ఎవరు అని చెప్పి అంటే, ఎవరు బాబా అలా ఎవరు ఉన్నారు బాబా మన ఇంట్లో అని చెప్పి అంటే, ఇంకెవరు మా నాన్న అని చెప్పి అంటాడు కార్తీక్. మావయ్య గారు పంపించారా అంటే, అవునా మోహన్ బాబుడే, ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అని చెప్పేసి ఫోన్ చేస్తాడు. శ్రీధర్ ఏమో డ్యాన్స్ చేస్తా ఉంటే కావేరి వచ్చి, ఏంటి బేబీ నిన్నంతా డల్గా ఉన్నావు, ఇప్పుడేమో డ్యాన్స్ చేస్తున్నావు అంటే, ఓ పెద్ద మహత్కార్యం చేసినప్పుడు ఇలాగే ఉంటుందిలే అని చెప్పేసి ఓవరాక్షన్ చేస్తూ ఉంటే, ఇంక అప్పుడు ఏదో చేసావు నువ్వు, ఎవరి కొంప ముంచినట్టున్నావు అనగానే, నేను ఎవరి కొంపలు ముంచలేదులే అని చెప్పేసి అనగానే ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చేస్తే అదిగో రెస్పాన్స్ కూడా వచ్చేసింది అని చెప్పేసి ఇంక ఫోన్ ఎత్తుతాడు. ఏంట్రా వచ్చిందా రెస్పాన్స్ అని చెప్పి అనేసరికి, అంటే ఆ నోటీసులు పంపించింది అనగానే, నేనేరా ఇంకెవరు పంపిస్తారు అనగానే, ఎందుకు అని అంటాడు కార్తిక్. ఇంకెందుకురా, ఆ శివనారాయణ దగ్గర నుంచి మన ఆస్తి మనం దక్కించుకోవాలి కదా, అందుకే నేనే పంపించాను, ఇంతకీ వాళ్ళ రియాక్షన్ ఏంటి అనగానే, నోటీసుల దాకా ఎందుకు, నీకెంత కావాలో చెప్పు అని అడుగుతున్నాడు, అందుకే నేను ఒక మాట అడుగుదామని అని చెప్పి అనగానే, ఇంత గొప్ప పని చేశాను నేను మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో ఎందుకురా నిన్ను నడిపించడం, డైరెక్ట్గా వచ్చి నేనే మాట్లాడతాను, ఏమేం కావాలో అన్నీ నాకు బాగా తెలుసులే, ఇప్పుడే వస్తున్నానని చెప్పేసి అంటాడు. అంటే ఏంటి బాబా ఇప్పుడు అనగానే, ఇంకేముంది, వచ్చి తనను తానే ఎక్స్పోజ్ చేసుకుంటాడు అని చెప్పేసి ఫోన్ పెట్టేసి లోపలికి వెళ్ళి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఈ లోపు శ్రీధర్ ఏమో వస్తూ ఉంటుంటే, ఇక ఇంట్లో వాళ్ళేమో ఇంకెంతసేపు, నీకు ఇచ్చిన టైంలో ఇంకా పావు గంటే ఉంది అనగానే, 10 నిమిషాల్లో ప్రూవ్ చేసుకుంటే మీకు ఏమైనా ప్రాబ్లమా, ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయండి వచ్చేస్తారు అని చెప్పి అనగానే ఇక వచ్చేస్తాడు శ్రీధర్ అయితే. నేనే అది నేనే అని చెప్పేసి అనగానే ఇంకా లోపలికి వచ్చి దర్జాగా ఇంకా సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చుంటాడు. కూర్చునేసరికి శివనారాయణ కోపం వచ్చి లేచింది. ఒక్క 10 నిమిషాలు ఓపిక పడతారా, మీరు ప్రూవ్ చేసుకోమన్నారు, నేను ప్రూవ్ చేసుకోనివ్వండి, మీరు ఆయన మాట్లాడే వరకు ఏం మాట్లాడద్దు అని చెప్పేసి అనేసరికి, నేను ఇంక ఈ ఇంట్లో ఎవరితోనూ మాట్లాడదలుచుకోలేదు, నేను కేవలం శివనారాయణతోనే మాట్లాడతాను, నాకు కావాల్సిన ఆస్తి, నా కొడుక్కి కావాల్సిన ఆస్తి ఖచ్చితంగా మేమే అడుగుతాం అని చెప్పేసి అంటూ గట్టిగా మాట్లాడేసరికి ఇక దాంతో శివనారాయణకి మళ్ళీ కోపం వచ్చి లెగిస్తే దశరథ ఏమో, నాన్న ప్లీజ్ కొంచెం ఓపిక పట్టండి నాన్న, కార్తీక్ ఏదో చెప్తున్నాడు కదా అని చెప్పి అంటాడు. అన్న తర్వాత ఇక్కడ మాస్టరు కొన్ని తేలాల్సిన విషయాలు ఉన్నాయి, ఈ విషయంలో పాపం మా అమ్మ చెప్తేనే కదా నువ్వు ఈ నోటీస్ పంపించావు అనగానే, ఏంట్రా మీ అమ్మ చెప్పేది అంటే, చేసిందేమో నేను, నువ్వేమో మీ అమ్మకి క్రెడిట్ ఇచ్చేస్తావా, నో అలా జరగడానికి వీల్లేదు, కర్త క్రియ కర్మ అన్నిటి నేనే బాధ్యుడిని, ఈ నోటీస్ పంపించింది నేనే అని చెప్పి అనేసరికి, అంటే ఈ విషయంలో నా కోసమే కదా నాన్న నువ్వు చేసింది, కాబట్టి ఈ విషయంలో నాకన్నా కొంచెం క్రెడిట్ లేదా మా అమ్మకన్నా కొంచెం క్రెడిట్ అనగానే, నో కుదరదు, నా భార్య కోసం నా కొడుకు కోసం నేనే ఈ పని చేశాను, నా చేతులతోనే నా స్వహస్తాలతోనే ఈ నోటీస్ మీద సంతకం పెట్టించాను, అంతేకాదు ఈ నోటీస్ని పంపించింది నేనే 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 అని చెప్పి 3 సార్లు చెప్తాడు. చెప్పేటప్పటికి ఇంకా అందరికీ కోపం వచ్చేస్తుంది, అలాగే క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పటికన్నా అర్థమైంది కదా, ఈ నోటీస్ని నేను కానీ మా అమ్మ కానీ పంపించలేదు, మాకు సంబంధం కూడా లేదు, కనీసం తెలియని కూడా తెలీదు మీ దగ్గరకు వచ్చేదాకా. ఇప్పటికైనా అర్థమైందిగా, నేను ప్రూవ్ చేసుకున్నాను, ఇప్పుడు మీరే చూసుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపేమో ఏంటి ఇంటికి వచ్చిన అల్లుడికి మర్యాద కూడా లేదా అని చెప్పి అనగానే దీపేమో కాఫీ తెమ్మంటారా మామయ్య గారు అని చెప్పి అంటది. మా అంతొద్దు అనగానే అయితే కాఫీ వరకు తెమ్మంటారా అని చెప్పి అనగానే అబ్బో నువ్వు కూడా పంచలేస్తున్నావా అని చెప్పేసి అంటాడు శ్రీధర్. ఇక పారిజాతం ఏమో నీ కోడలు కదా అని చెప్పి అనగానే సరే సరే అవన్నీ తర్వాత, ముందు ఆస్తులు లెక్కలు తేలుస్తాను, ఇక ఈ ఇల్లు మీరు ఉంచుకోండి, పాత ఇల్లు మాకు ఇచ్చేయండి, ఇక ఇంకా జూబ్లీ హిల్స్లో రెస్టారెంట్ మాకు, అలాగే మాదాపూర్లో రెస్టారెంట్ మీకు, ఇంకా ఉన్న వేరే రెస్టారెంట్ని ఎవరికి ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి, ఇక ఆ తర్వాత షేర్స్లో కూడా 40% మాకు ఇవ్వాలి. అలా మొత్తం అన్ని లెక్కలు మాట్లాడుతూ ఉండేసరికి ఒరే ఇన్ని ఆస్తులు ఉన్నాయనే విషయం నాకే తెలియదు కదరా అని చెప్పేసి ఇంక శ్రీధర్తో అంటది పారిజాతం. మరి ఏమనుకుంటున్నారు, అల్లుడు అంటే అకౌంట్స్ లాంటోడు, ఇంటికి సంబంధించిన అన్నీ తెలుసుకుంటాడు అని చెప్పేసి అనేసరికి ఇక శివనారాయణ కోపం వచ్చేసిద్ది, ఇంక లేచి నుంచుంటాడు. దాంతో ఇంకొకసారిగా శ్రీధర్ షాక్ అయిపోతాడు.